అన్న ప్లీజ్ అన్న, మీకు దండం పెడతా అన్న, వదిలేయండి అన్న. అన్న ప్లీజ్ అన్న, అన్న వదిలేయండి అన్న, ప్లీజ్ అన్న. అన్న మీకు దండం పెడతా, వదిలేయండి అన్న.
దున్నుకోవడానికి వచ్చినోడికి దండం పెట్టకూడదే.
అన్న నీకు దండం పెడతా అన్న, ప్లీజ్ అన్న. శివా
లంకేష్, ఇక్కడ వీడి పని అయిపోయింది, అక్కడ నువ్వు దాని పని చూసుకో.
అన్న వదిలే అన్న, ప్లీజ్ అన్న. అన్న వదిలే అన్న,
సిగరెట్ ఉందా? లంకేశుడు బాగా ఇవ్వు.
ప్లీజ్ అన్న, వదిలేయండి అన్న. శివా
మనకు ఛాన్స్ ఇస్తాడంటావా
ఏనుగులా ఉన్నావు, నీకెందుకయ్యా? అసలే షుగర్ పేషెంట్వి.
సెక్రటరీ, సిగరెట్ ఇవ్వు.
లంకేష్? మేం కూడా.
అదేమన్నా నా అత్త కూతురా కాబోయే పెళ్ళామా? మీలో సత్తా ఉంటే కానివ్వండి.
కానీ
thanks Lankesh. వా, ఏమున్నావే అరేబియన్ గుర్రంలాగా.
అన్న ప్లీజ్ అన్న, వదిలేయండి అన్న. అన్న వద్దన్నా,
ఏమయ్యా విఆర్ఓ, ఎంతసేపు అయ్యా?
వద్దన్నా,
త్వరగా రా.
అన్న వద్దన్నా.
ఆ అబ్బా, ఆహాహా,
ఏమయ్యా బాగైందా?
ఏముంది పిఎస్, అరేబియన్ గుర్రంలాగా భలే ఉంది.